Welcome to Bharat Kitchen. ఈ రోజు రెసిపీ ఒక డిఫరెంట్గా saggubiyam semya payasam చేసుకుందాం.
మీద పాలు పెట్టాను, ఒక అర లీటర్ పాలు పెట్టాను. స్టవ్ అంటించాను. పాలు పొంగకుండా గరిటేసుకుందాం. పాలు కాగుతూ ఉంటాయి. అలాగా పాలు మరుగు పట్టినాయి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకుందాం. ఈ సగ్గుబియ్యం ఒక గంట ముందు నానబెట్టాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఈ పాల గిన్నెని పక్క స్టవ్ మీద పెడతాను. ఇప్పుడు ఇక్కడ నీళ్లు పెట్టుకుందాం. ఈ నీళ్లు మరుగుపట్టులోపు మనం పిండి రెడీ చేసుకుందాం. కొంచెం పెసరపిండి తీసుకున్నాను. ఇది క్యారెట్ జ్యూసు. ఈ క్యారెట్ జ్యూస్ని ఒకసారి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టాను. పోసుకుందాం. పెసరపిండి బదులుగా బియ్య పిండితో అయినా కలుపుకోవచ్చు. నా దగ్గర పెసరపిండి ఉందని కలుపుతున్నాను. ఇలా కలుపుకోవాలి. ఇంత మాత్రం గట్టిగా ఉండాలి. ఇది పక్కన పెట్టుకుందాం. అలాగే బియ్య పిండి తీసుకున్నాను. బీట్రూట్ జ్యూస్ చేసి ఇది కూడా ఉడకబెట్టాను. ఒకసారి పోసి కలుపుకుందాం. కూడా పెసరపిండి ఎలా కలుపుకున్నామో అలా గట్టిగా కలుపుకుందాం. పిండి కలిసిపోయింది, పక్కన పెడుతున్నాను. ఇది పాల కవరు, చిన్న బోలు పెట్టాను. ముందుగా పెసరపిండి కలుపుకున్నాం కదా, ఈ పిండి అంతా వేసేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్ళు పోసాను. నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులో ఒక్క సుక్క నెయ్యి వేసుకుందాం. మనం పాల కవర్లో పెట్టుకున్నాం కదా పెసరపిండిని, ఇప్పుడు సేమియాలా తిప్పుకుందాం.
అయిపోయింది. ఒక 2 నిమిషాలు ఉడకబెడదాం. అలాగా ఒకసారి కదుపుకుందాం. వెంటనే కదపకూడదు, ఉడికేంత వరకు. ఉడికిపోయినాయి, నీళ్ళు తీసేద్దాం. నీళ్ళు తీసేసుకుందాం. అలా నీళ్ళు వాడనిద్దాం. స్టవ్ మీద నీళ్ళు పెట్టాను, మరుగుతున్నాయి. కొద్దిగా నెయ్యి వేసాను. పాల కవర్లో పెట్టాను పిండిని. బీట్రూట్తో తయారు చేసుకున్నాం కదా పిండి. ఇప్పుడు పిండిని వేసుకుందాం. పిండి అంతా కూడా అలా వేసుకుందాం. 2 నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఒకసారి కదుపుకుని ఉడికిపోయినాయి, నీళ్ళు తీసేస్తాను. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. సగ్గుబియ్యం ఇంకా ఉడకాలి. సగం వరకు ఉడికిపోయినాయి, ఇంకా ఉడకాలి. సగ్గుబియ్యం ఉడికిపోయినాయేమో చూద్దాం. ఉడికిపోయినాయి. తగినంత పంచదార వేసుకుందాం. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా సేమియా, వేసేస్తున్నాను. స్టవ్ ఆపేసుకుందాం. ఒక అరగంట సేపు సేమియా పుల్లలు పాలల్లో నానాలి. స్టవ్ ఆపేస్తున్నాను. యాలక్కాయ పొడి చెప్పడం మర్చిపోయాను, వేసేసాను. ఇప్పుడు మనం పుల్లలు ఇరగకుండా పంచదార అంతా పీల్చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. పాలల్లోనే ఉడకబెట్టక్కర్లేదు, ఇలా వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం బావిల్లో వేసుకుందాం. saggubiyam semya payasam రెడీ అయిపోయింది. ఈ పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి ఇలా రకరకాలుగా చేసి పెడితే చాలా ఇష్టపడతారు. మీరు ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.